అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ వంకాయ ఎండు చేప కూరండి. ఇది నాన్ వెజ్లో చాలా బాగుంటుంది. ముందుగా ఒక 5 వంకాయలు తీసుకున్నానండి. మా బాబు తిననన్నాడు, నా కోసమే కదా అని. అలాగే 2 చేపల ముక్కలండి, అవి 6 ముక్కలు కోసాను. ఇవి మేమ చేపలు అంటారండి, ఎండువేను. అలాగే వంకాయల్ని ముందుగా కోసి పెట్టుకున్నాను. ఇలా మనం ఇష్టమండి, పొడవుగా అయినా కోయొచ్చు, రౌండ్గా అయినా సరే. అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఎండు చేపలండి, ఇవి మేమ చేపలు 2 6 ముక్కలుగా కట్ చేశాను. వీటిని కడిగి దాకలో వేసుకున్నానండి. ఇవన్నీ కూడా కలిపి పెట్టేసేయచ్చు. అలాగే వంకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. పొడవుగా అయినా కోయొచ్చు, రౌండ్గా అయినా కోసుకోవచ్చు, మన ఇంట్రెస్ట్ని పెట్టండి. వంకాయ కూడా ముక్కలు ఈ చేప ముక్కలతో పాటు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడాను అన్నీ కలిపి పెట్టేసుకోవచ్చండి. కూర చాలా బాగుంటుంది, టేస్ట్ సింపుల్గా అయిపోతుంది. అలాగే కొంచెం పసుపు, ఈ ఎండు చేపల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకోవాలండి. సాల్ట్ వేసాను. అలాగే దీనికి తగినంత కారం వేసుకోవాలి. ఇదివరకు తాతయ్య తీసుకొచ్చేవాళ్ళండి, మాకు కోడూరు సంతలో చాలా బాగా వస్తాయి. ఫ్రైడే రోజు సంత పెడతారనమాట. అందుకే ఈరోజు అయితే బయట వస్తే తీసుకున్నాను. అలాగే దీనికి తగినంత ఆయిల్ వేసుకోవాలండి, సరిపడా వేసి మొత్తం కూడా కలుపుకోవాలి. కోడూరు సంతలో మాకు నాన్ వెజ్ బాగా దొరుకుతాయండి. తాతయ్య ఫ్రైడే రోజు తీసుకొచ్చేవాళ్ళు వారానికి సరిపడా. అమ్మమ్మ అయితే అన్ని కూరల్లోనూ వేసేది, బెండకాయ, వంకాయ, టమాటాల్లో కూడా వేసి వండేది. అలాగే దీనిలో కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఇది కలిపి పెట్టినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది ఈ వంకాయ ఎండు చేప. ఈ నీళ్ళు పోసి దీనిలో మొత్తం కూడా కలిపి పెట్టుకోవచ్చండి. పెట్టి స్టవ్ వెలిగించి దాకా పెట్టాను. దీని మీద మూత పెడితే ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి ఈ వంకాయ ఎండు చేప కూర. ఇది తిని చాలా రోజులయ్యిందండి, అందుకే ఈరోజు చేస్తున్నాను. ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. మనకి గ్రేవీ కావాలనుకుంటే ఇంకా కొంచెం వాటర్ పోసి దగ్గరగా అయ్యే వరకు ఉంచుకోవాలి. నేనైతే సరిపడా వేసానండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి.
ఉప్పు కారం కూడా చూసి వేయాలండి. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. దీనిలో ఉప్పు మాత్రం తగ్గించేయాలండి. దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తానండి. ఇలా కొత్తిమీర వేసి పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. కానీ ఈరోజు నేను వేయలేదు, పచ్చిమిర్చి వేయటం తక్కువేను కూరల్లో. మా బాబు తినడు, అయినా వాడు ఈరోజు ఈ కూర తినడు, అయినా కూడా నేను కూడా వేసుకోలేదండి. అయిపోయిందండి. వేరే గిన్నెలోకి తీసుకుని గార్నిషింగ్ చేసుకో. వంకాయ ఎండు చేప కూర అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.